ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. Magha పురాణంలోని నాలుగవ అధ్యాయం సుమిత్రుని కథ. పార్వతీదేవియు శివుని మాటల్ని విని, స్వామి, మరి గురు కన్యా సంగమము చేసిన ఆ సుమిత్రుడు సుదేవుని శిష్యుడు, అతడేమయ్యనో వాని వృత్తాంతమును ఎరగగోరుచున్నాను, దయయుంచి దానిని వివరింపుడు అని కోరగా శివుడిట్ల పలికాడు. పార్వతి, సరైన ప్రశ్న అడిగావు, వినుము. సుదేవుని శిష్యుడును తాను చేసిన గురుపుత్రికా సంగమునకు పశ్చాత్తాపపడెను. చనిపోదునని గురుపుత్రిక బెదిరించుటచే భయపడి ఆమెతో వ్యభిచరించితనని అతడు బాధపడుచుండెను. తుదకు తనలోని బాధను భరింపలేక గురువు వద్దకు వచ్చి నమస్కరించి ఇట్లు పలికెను. గురువర్య, పూర్వము నేను మీ వద్ద చదువుచున్నప్పుడు ఒకనాడు సమిధలు మున్నగు వానికై అడవికి మీ ఆజ్ఞ చేపోతిని. మీ కుమార్తెయు బంతితో ఆడుకొంచు నాతో మీరు చూచుచుండగానే అడవికి వచ్చినది. అచట నిర్జనమైన ఏకాంత మనోహర ప్రదేశంన నన్ను తన కోరిక తీర్చవలసిందిగా బలవంత పెట్టినది. నేను అందులకు అంగీకరించలేదు. అప్పుడు ఆమె, ఓయి, నీవు నా మాట విని నన్ను కూడనిచో నేనిచట ప్రాణములను విడిచెదను, అనగా బలవంతంగా ఆత్మహత్య చేసుకొందును. నేను లేకుండా నీవింటికి పోయినచో నా తండ్రి నా కుమార్తె ఎక్కడా అని అడిగిన నీవేమని చెప్పగలవు? నీ గురువైన నా తండ్రి నా అందలి ప్రేమచే నిన్ను తప్పక శపించును. మూఢుడా, ఇప్పటికైనను నన్ను పొంది సుఖించుము, నన్ను వేగముగా కౌగలించుకునుము, రమ్ము, నా కోరికను తీర్చుమని అనేక విధములుగా నిర్బంధించినది. నేనును మీ శాపమునకు భయపడి ఆ అరణ్యమున నీ పుత్రికతో రమించి ఆమె కోరికను తీర్చితిని. తరువాత ఈ విషయమును మీకు చెప్పుటకు భయపడి తిని. మీ కుమార్తె చేసిన ద్రోహం వలన నేను పాపమును పొంది తిని. దయయుంచి క్షమించి ఈ పాపమునకు ప్రాయశ్చిత్తమును బోధింపుడు అని ప్రార్థించెను. సుమిత్రుని మాటలను విని సుదేవుడు కొంతసేపు విచారించి ఇట్లు పలికెను. ఓయి, నీవు ఇతరుల ఒత్తిడికి లోనై చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తమును అడుగుచున్నావు, వినుము. అన్ని నదులలో మిక్కిలి ఉత్తమ నది అయిన గంగా తీరమునకు పోయి పన్నెండు సంవత్సరముల పాటు తపమాచరించుము, అదియే నీకు తగిన ప్రాయశ్చిత్తము అని పలికెను. శిష్యుడైన సుమిత్రుడును గురువు చెప్పిన ఉపదేశమును పాటించి గంగా తీరమునకు ప్రయాణమయ్యాడు. అతడు తన ప్రయాణంలో ఒకచోట ఒక దివ్యమైన ఆశ్రమం చూశాడు. ప్రయాణం చేసిన అతడు విశ్రమించదలిచాడు. అచ్చటి వారందరూ శిష్యులు, మిత్రులు, కుటుంబ సభ్యులు మున్నగు వారితో మాఘస్నానం చేసి శ్రీవారిని అసరస్తీరమున పూజించి మాఘపురాణమును వినుచుండిరి. సుమిత్రుడును వారికి నమస్కరించి, మీ మీరు చేయ వ్రతం ఎట్టిది, దయయుంచి వివరింపుడు అని ప్రార్థించెను. ఈ వ్రతమునకు ఫలమేమి? దీనిని చేసినచో ఏ లోకము కలుగును? మీరు పూజించినది ఏ దైవము? దయయుంచి చెప్పుడని అడిగెను. వీని ప్రార్థనని విని వారు తమలో ఒకడైన సత్యవ్రతుడను వానిని సుమిత్రుడు అడిగిన విషయము వివరించమని నియమించిరి. సత్యవ్రతుడు సుమిత్రునితో ఇట్లా పలికెను. ఓయి, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘమాసమున ప్రాతకాలమున నది, సరస్సు మున్నగువాని స్నానం చేసిన వాడు శ్రీహరికి ఇష్టుడగు. ఇట్లు మాఘమున ప్రాతకాలమున స్నానము చేసి తీరమున శ్రీవారిని అర్చించి శ్రీవారి మహిమను వివరించి పురాణమును వినుచు మాఘమాసమంతయు గడుపుట పుణ్యప్రదమైన వ్రతము. మాఘస్నానము మానినవాడు, సత్య శౌచములను విడిచినవాడు, పరులను నిందించినవాడు బ్రహ్మహత్య చేసిన వానితో సమానులు. అబద్ధపు సాక్ష్యమును చెప్పినవాడు దురాచారుడు, స్త్రీ సాంగత్యలోలుడు, మాఘస్నానమును మానినవాడు బ్రహ్మహత్య చేసిన వానితో సమానులే అగుదురు. తోటలను కూల్చినవాడు, కన్యలను అశ్వములను అమ్మినవాడు, చెరువుగట్టును తెగగొట్టినవాడు, పరస్త్రీ సాంగత్యము కలవాడు, దేవద్రవ్యము అపహరించినవాడు, తానిచ్చిన దాన్ని దొంగిలించినవాడు, మద్యపానలోలుడు, అనిన మాటను తప్పినవాడు, పెద్దలను దేవతలను బ్రాహ్మణులను ద్వేషించువాడు, దేవునికి నివేదన చెయ్యని అన్నమును తినువాడు, పితృశేషాన్ని భోజనుడు, సోదరుని భార్యతో రమించువాడు, అనిత్య భాషణుడు, భుజించుచు అపవిత్రుల మాటలను వినువాడు, పురాణ శ్రవణమును వివాహాది శుభకార్యములను పాడు చేయువాడు, తల్లిదండ్రులను ద్వేషించువాడు, వీరందరూ పాపాత్ములే సుమా. మేము చేయుచున్న ఈ మాఘమాస వ్రతమును పాటించినచో ఈ పాపుల బుద్ధులు మారి పరిశుద్ధులై పుణ్యములను అందుదురు. మాఘస్నానం చేసి తీరమున తులసీదళములతో మాధవుని అర్చించిన వాని పుణ్యము మితిలేనిది సుమా. వ్రతాంతమును చేయు అన్నదానము శుభఫలప్రదం. ఈ వ్రతం ఆచరించిన వానికి పునర్జన్మ ఉండదు అని సత్యవ్రతుడు మాఘస్నాన వ్రత ఫలమును పెక్కు విధములుగా వివరించెను. సుమిత్రుడును వారికి తాను చేసిన పాపమును గురువు చెప్పిన ప్రాయశ్చిత్తమును వానికి వివరించెను. అప్పుడు వారు మాఘస్నానమును మూడు దినములు చేసిన సర్వపాపములు నశించును. కావున ఈ మాసమున ఇంకనూ మూడు దినములు మిగిలియున్నవి. ఈ మూడు దినములను మాఘస్నానమాచరించి ప్రాయశ్చిత్తముగా గంగా తీరమున తపము చేయుమని సుమిత్రునకు హితము పలికిరి. సుమిత్రుడును వారి మాట ప్రకారము మాఘస్నా మాసము చివరిలో మిగిలిన మూడు దినములు మాఘస్నానం చేసి గంగా తీరమునకు పోయి ప్రాయశ్చిత్త తపము ఆరంభించెను. అతడు ఇంద్రియమును అదుపులో ఉంచుకుని శీతోష్ణముల దుస్సహతను సహించుచు నిశ్చల చిత్తముతో న్యాసాగ్ర న్యస్త దృష్టి శ్రీహరిని ధ్యానించుచుండెను. మోక్షదాయకుడైన శ్రీహరిని శంఖ చక్ర గదా పద్మ విభూషిత చతుర్బాహునిగను, కౌస్తుభ మాలాలంకృతిగను, పీతాంబరునిగను, హార కిరీటాది పండితునిగను, లక్ష్మీ సమేతునిగను భావించి ధ్యానించుచు మనసు అతనిపై లగ్నం గావించి తపించుచుండెను. నిశ్చలమైన అతని తపము తీవ్రమై వర్ణింపరాని రీతిలో ఉండెను. ఈ విధముగా పన్నెండు సంవత్సరములు గడిచినవి. అయినను మానక అతడిట్లు తపము ఆచరించుచు చక్రపాణియగు శ్రీహరి కృపా విశేషమునంది అనుగ్రహీతుడై మాఘస్నాన ప్రభావంచే గంగాతీర తపశ్చర్యచే కేవల ప్రాయశ్చిత్తమేగాక మోక్షమును కూడా పొందెను. పార్వతి, నీవడిగిన సుదేవ శిష్యుడకు సుమిత్రుని వృత్తాంతం పూర్తిగా చెప్పి తిని. సుమిత్రుని పాప వినాశమును పుణ్యప్రాప్తిని వివరించు ఈ కథను మాఘస్నానము చేసినవాడు శ్రీహరి పూజానంతరము ఒకసారి చదివినను వైకుంఠం చేరును. వాని పితృదేవతలను తమ పాపములను పోగొట్టుకుని వైకుంఠమునందుందురు. ఛందో విహీనమైన మంత్రము, ఓంకారం లేని తపస్సు, మాఘస్నాన పూజాదులు లేని ధర్మాచరణ వ్యర్థములు సుమా అని శివుడు పార్వతికి వివరించెను. రేపు మనము ఐదవ అధ్యాయం చెప్పుకుందాం. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.